హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నాడా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి తెలియదు ఈ వీడియోలో కోయట్ ఈ రోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చూసే ఇంతవరకు లైక్ ఒక చిన్న లైక్ ఇచ్చి మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంత ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న క్లిక్ చేసి ఆలయ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో లో బంగారు ధరలు బంగారు ధరలు తెలుసుకోవచ్చు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ముప్పై ఒక్క దినాలు తొమ్మిది వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక వచ్చి ఇరవై తొమ్మిది దినాల మూడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే గనక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఎనిమిది దినాలా వంద పీల్స్ అయితే ఉంది అలాగే పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే గనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినాలా తొమ్మిది వందల పీల్స్ అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో బంగార ధరలు మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి etendi